ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు యోహాను సువార్త ఆరవ అధ్యాయము యాభై ఒకటో వచనాన్ని చదువుకుందాం. పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే, ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ జీవించును. I am the living bread which came down from heaven. ప్రియులారా, బైబిల్ కాలంలో రొట్టెకున్న స్థానము నేటి రోజుల్లో మారిపోయింది. ఆనాటి దినాల్లో రొట్టెను కనీస అవసరానికి చిహ్నంగా పరిగణించేవారు. ప్రత్యక్షపు గుడారములోని పరిశుద్ధ స్థలములో రొట్టెలను ఉంచమని ఇశ్రాయేలీయులకు దేవుడు ఆజ్ఞాపించాడు. ప్రియులారా, ప్రత్యక్షపు గుడారము ప్రభు యొక్క సాదృశ్యాల సదనం. దానిలోని మొదటి గదిలో ఒక బంగారపు బల్లపై యెహోవా ఎదుట పన్నెండు రొట్టెలు పెట్టి ఉంటాయి. లేవీకాండము ఇరవై నాలుగు అధ్యాయం ఆరో వచనం. దైవ సన్నిధిలో రొట్టెలను ఉంచటం వెనుక ఆధ్యాత్మికంగా మూడు భావాలను తెలియచేస్తుంది. ఒకటి, దేవుడు మనలను పోషిస్తాడు అనేది. మనలో ఆకలిని సృష్టించిన దేవుడే మన ఆకలిని కూడా తీర్చగలడు. ముప్పై నాలుగవ కీర్తన పదో చరణంలో దావీదు భక్తుడు ఇలాగు తెలియచేస్తున్నాడు: సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. అడవికి రాజు సింహం, ఆ సింహానికి పిల్లలు కూడా ఒకవేళ ఆకలితో అలమటించవచ్చేమో. కానీ దేవుని బిడ్డలమైన మనం ఆకలి గొనము, ఎందుకంటే దేవుడే మన పోషకుడు. దైవ సన్నిధిలో రొట్టెలను ఉంచుట దైవ సహవాసానికి గుర్తు. ఆనాటి దినాల్లో సహవాస కూడికలలో రొట్టెలను పంచుకొని తినేవారు. అబ్రాహాము తన దగ్గరకు వచ్చిన ముగ్గురు దేవదూతలకు రొట్టెలనిచ్చాడు. అలాగే రాజులను జయించి తిరిగి వచ్చేస్తున్న సమయంలో అబ్రాహాము తనను ఎదుర్కొని తనను ఆశీర్వదించిన మెల్కీసెదెకునకు రొట్టెను అందించాడు. అలాగే మన ప్రభువైన యేసు కూడా ఆయన తాను అప్పగింపబడిన రాత్రి శిష్యులతో కలిసి భోజనం చేశాడు. అప్పుడు ఆయన రొట్టె విరిచాడు. మూడవదిగా రొట్టె నిబంధనకు సాదృశ్యం. దేవుడు మానవులతో నిత్య నిబంధన చేసుకున్నాడు. యెహోషువ కాలములో గిబియోనీలు ఇశ్రాయేలీలతో నిబంధన చేసుకోవటానికి వారి దగ్గర ఉన్నటువంటి ఆ ఎండిపోయిన రొట్టెలనే కొంత ఇశ్రాయేలీలకు ఇచ్చారు. ఇశ్రాయేలీల యొక్క పెద్దలు ఆ రొట్టెలను తిన్నారు. నేటి వివాహపు సాంప్రదాయాల్లో కూడా ఆహారాన్ని పంచుకొని తినుట ద్వారా వివాహ సంబంధాలను కాయపరుచుకుంటూ ఉంటారు. చదవబడిన లేఖన భాగంలో యేసు ప్రభువారు పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే, I am the living bread అని ప్రభు తెలియచేస్తున్నారు. అంటే మనతో సహవాసము కొరకు మన కొరకు విరవబడిన రొట్టె, మనతో నిబంధన చేయుటకు గాను మన కొరకు విరవబడిన రొట్టె యేసు. గనుక ఎవరైతే నీతి నిమిత్తము ఆకలి దప్పులు కలిగి ఉంటారో వారందరికీ దేవుడు ఆహారం ఇచ్చి ఆయన తన వాగ్దానాల రొట్టెల్ని ఆయన మనకు పంచిపెడతాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, దేవుడు మన శారీరక అవసరాలను మరియు ఆధ్యాత్మిక అవసరాలను కూడా పట్టించుకునే దేవుడు. మనకు ఆహారం ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. గనుక మనము విశ్వాసముతో ఆయనకు విధేయులమై ఆయన వాక్యానుసారంగా జీవించినప్పుడు యెహోవా ఈరే, ఆయనే మన పోషకుడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. ఎవరైతే ఈ మాటలు విన్నారో మీరు వారిని పోషించే దేవుడు అని, సంరక్షించే దేవుడు అని, వారితో సహవాసం చేసే దేవుడు అని, వారితో నిబంధన చేసిన వాడవని వారు నమ్మి నిరీక్షణతో ముందుకు సాగుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.